మహాశివుని గురించి మీకు 5 నిజాలు. నెంబర్ 1 నంది. ఇది శివుని యొక్క వాహనం. ఇంకా చెప్పాలంటే ఇతనిని ద్వారపాలకుడు అంటారు. ఎవరైతే కైలాసంలోకి వెళ్ళాలనుకుంటే ఇతని దాటి వెళ్ళాలి. కాబట్టి ఎవరైనా శివునితో మాట్లాడాలి అనుకుంటే ముందుగా ఇతనికి చెప్తే ఇతను వెళ్ళి శివునికి చెప్తాడు. అందుకే అందరూ నంది చెవిలో కోరికలు చెబితే అవి నేరుగా మహాశివునికి చేరుతాయని చెప్తారు. నెంబర్ 2 రుద్రాక్ష. రుద్ర అంటే శివుడు, అక్ష అంటే కన్నులు. అంటే శివుని యొక్క కన్నీళ్ళ నుండి ఏర్పడి ఈ రుద్రాక్ష. నెంబర్ 3 పాము. శివుని మెడలో ఈ పాము 3 చుట్లు చుట్టుకొని ఉంటుంది. ఆ చుట్లు అనేవి భూత వర్తమాన కాలాలను తెలియజేస్తాయి. నెంబర్ 4 మూడో కన్ను. ఇది శివుని యొక్క కోపాన్ని తెలియజేస్తుంది. నెంబర్ 5 త్రిశూలం. దీనికి 3 కోణాలు అనేవి ఉంటాయి. దీని కోరికలను, చర్య, జ్ఞానాన్ని తెలియజేస్తాయి.